భారత్ మాతా కీ. సాధిస్తాం గాంధీ గారి ఆశయాలను, సాధిస్తాం గాంధీ గారి ఆశయాలను, సాధిస్తాం మహాత్మా గాంధీ గారి ఆశయాలను.
గాంధీజీ గారి జయంతి సందర్భంగా భారతీయ జనతా పార్టీ గాంధీ గారికి విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా ఆయన జయంతి జరుపుకోవడం జరిగినది. దీనికి విచ్చేసినటువంటి మాజీ శాసనసభ్యులు ఎంఎస్ పార్థసారథి గారు, తలుపుల గంగాధర్ గారు, మిగతా నాయకులతో కలిపి ఆయన జయంతి జరుపుకున్నాము. ఆయన దేశ సేవలు ఎన్నో ఉన్నాయి, అవన్నీ మరవలేనివి. ఆయన అడుగుజాడల్లో మేమందరం కూడా నడుస్తామని చెప్పేసి తెలియజేస్తూ, జై భారత్ మాత.
ఈరోజు కదిరి పట్టణంలో మహాత్మా గాంధీ, భారత ముద్దుబిడ్డ, ఈ భారతదేశానికి ఎనలేని సేవ చేసినటువంటి వ్యక్తి, స్వతంత్ర సమరయోధులు మహాత్మా గాంధీ గారి జయంతికి ఈరోజు ముఖ్య అతిథులుగా మాజీ శాసనసభ్యులు ఎంఎస్ పార్థసారథి గారు, కదిరి శాసనసభ్యులు కందికుంట ప్రసాద్ గారు, అదేవిధంగా కూటమి అభ్యర్థులంతా కూడా ఇక్కడ వచ్చి చాలా భారీ ఎత్తున వారికి నివాళులు అర్పిస్తూ గాంధీ గారి ఆశయాలను కొనసాగించాలని చెప్పేసి అందరూ కూడా కోరడం జరిగింది. అదేవిధంగా భారతదేశంలో ఎన్నో మనం చూసాం. ఏ ఒక్కటి మనము శాంతి కావాలంటే మహాత్మా గాంధీ గారు మనకు ఆదర్శంగా నిలుస్తారు. కాబట్టి ఈ దేశంలో మనకు స్వాతంత్రం అయితే వచ్చింది, కానీ ఒక ఆడబిడ్డ నడి రోడ్డు పైన అర్ధరాత్రి తిరిగినప్పుడే మన భారతదేశానికి స్వతంత్రం వస్తుందని చెప్పడం జరిగింది. అదేవిధంగా ఈరోజు భారత ప్రభుత్వం ఏదైతే నరేంద్ర మోడీ గారు ఉన్నారో వారి యొక్క సారథ్యంలో భారతదేశం అంచెలంచెలు ముందుకెదుగుతూ ఉంది. ఏదైతే కోరుకున్నారో గతంలో పెద్దలందరూ కూడా ఆ విధంగా సబ్కా సాత్, సబ్కా వికాస్, సబ్కా విశ్వాస్, సబ్కా ప్రయాస్ అని చెప్పేసి ప్రతి ఒక్క పేదవారికి ప్రభుత్వ ఫలాలు అందే విధంగా ప్రభుత్వం, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈరోజు పరిపాలించడం చాలా సంతోషం. అదేవిధంగా ఇక్కడ ఇచ్చేసినటువంటి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటారు. మరొకసారి గాంధీ జయంతిని విజయవంతం చేయండి.
విజయవంతం చేయండి.
గాంధీ జయంతిని, గాంధీ జయంతిని. భారత్ మాతా కే, భారత్ మాతా కే, భారత్ మాతా కే.